దళితులమైన మాకు అప్పటి ప్రభుత్వాలు మా పూర్వీకులకు 401 సర్వేలో 4 ఎకరాల 51 సెంట్లు ప్రభుత్వ భూమిని ఇచ్చిందని, ఆ భూమిని ఇప్పటికీ మేము సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, మాకు తెలియకుండా రెవెన్యూ అధికారులు, క్రింది స్థాయి అధికారులు కాసులు తీసుకుని వేరే వ్యక్తులకు అంటగట్టాలని చూస్తున్నారని, మేము తిరిగి సాగు చేసుకుని ఆన్లైన్లో ఎక్కించే విధంగా న్యాయం చేయాలని గార్లదిన్నె గ్రామానికి చెందిన రైతులు ఉప్పలపాటి రాముడు కుమారుడు జక్కలేరు నాగేశ్వరరావు, ఎంఆర్పీఎస్ నంద్యాల జిల్లా అధ్యక్షులు శివనారాయణలు మీడియా ద్వారా తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలోని సర్వే నెంబర్ 401లో 4 ఎకరాల 51 సెంట్ల పొలం ఉందని, దానిలో జక్కలేటి రాముడుకు చెందినటువంటి 1.91 ఎకరాల పొలాన్ని రెవెన్యూ అధికారులు ముడుపులు తీసుకుని అగ్రకులానికి చెందినటువంటి వ్యక్తికి కట్టబెట్టాలని చూస్తున్నారని, షెడ్యూల్ కులాలకు చెందినటువంటి పొలాలను అగ్రకులాల వ్యక్తికి ఎలా కట్టబెడతారని, మా పొలం పక్కనే ఫ్యాక్టరీని నిర్మించుకున్న వ్యక్తి మిగిలిన పొలాన్ని కూడా కాజేయాలని చూస్తున్నాడని, ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చే దుమ్ము ధూళి నుండి అక్రమానికి గురైనటువంటి మా పొలాన్ని కాపాడాలని వారు అధికారులకు విన్నవించుకున్నారు.
కడుపున కొట్టి మీరు ఏం చేస్తారనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని మేము ఈడ ఈ సర్వే నెంబర్ 401లో మేము ఎప్పటి నుంచో మా అబ్బల నుంచి పూర్వం నుంచి అనుభవం ఉన్నా మాకి ఈడ ఆన్లైన్లో లేకుండా చేసి డోన్లు ఉన్న వ్యక్తులకి అగ్ర కులాల వారికి దళితులను ఉద్దేశంతో వాళ్ళకి విఆర్ఓ గారు, మండల సర్వేర్ గారు, సచివాలయం సర్వేర్ గారు వీళ్ళందరూ కాకులు కక్కుబడి వాళ్ళకి ఆన్లైన్లో చేయాలని ఉద్దేశంగా మా భూమిని కబ్జా చేయాలని ఉన్నారు. దయచేసి మీరు మీ అధికారులు దీనిపైన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం సార్.
అలా ఏ సంవత్సరంలో ఏ విఆర్ఓ ఏ మండల సర్వే మార్చినారు?
ప్రస్తుతానికి ఇప్పుడు విఆర్ఓ రామనాయుడు గారు ఉన్నారు. గతంలో వెంకటరాముడు సార్ అనే వ్యక్తి ఉండే, ఇప్పుడు మండల సర్వేరు నాగరాజు అనే వ్యక్తి ఉన్నాడు. సచివాలయం సర్వేరు మనోహర్ మేడం గారు ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళ జీపులు వచ్చి వాళ్ళే లోపల లోపల రాసుకొని మా దానం లేక ఇప్పటికి మాది కాపులో ఇప్పటికి రుణం కాపులంలో ఉంది బ్యాంకులో దశ మా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు వాళ్ళ చేతులు రాతపూర్వకంగా మా ఆన్లైన్ చేస్తున్నారు. మేము వీటికి పొలం లేక వస్తాలక వాళ్ళు పోలీసులు అడ్డుకొని పోలీసులు చెప్పి రాత్రి రాత్రిగా రాళ్ళు తోలుకొని మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. మేము ఈ పొలాన్ని మేము వదులుకుంటే దీనిపైన మేము పూర్వం నుంచి జీవనాధారంగా చేసుకుని బతుకుతున్నాం. మా కుటుంబం దాదాపు 6 మంది ఉన్నాం. దీనిపైన భవనం జీవనాధారం చేసుకుని బతుకుతున్నాం. ఇది లేకుండా మాకు ఇంకా బతికే లేదు, మాకు బతుకు లేదు.
బతికే లేదు,
దీనిపైన జీవనం చేస్తున్నాం.
మా పిల్లలు
ఇది కూడా మాకు లేకపోయిందంటే మాకు మందు తాగిన చచ్చిపోతాం. కానీ దీనికి పరిష్కారం ఖచ్చితంగా మీడియా మిత్రులు పై అధికారులు తెలుసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
అలా ఇప్పుడు ఈ పొలాన్ని మీ పేరు మీద మారడానికి ఇప్పుడు ఏమైనా షెడ్యూల్ చేద్దాం అంటారా?
అగ్రకులాలకు షెడ్యూల్ కులాలకు చెందిన వారికి ఇవ్వాలని ఒక ఉద్దేశపూర్వకంగా ఒక మండల సర్వేరు, సచివాలయం సర్వేరు వీళ్ళందరూ కలుసుకొని ఆడుకున్న డబ్బు కాసించుకొని మమ్మల్ని దళితులని ఉద్దేశకంగా వాళ్ళు మమ్మల్ని రానియడం లేదు సార్ పొలంలో. మేము పొలంలో దుక్కుంటే రాత్రి రాత్రి గోడలు తోలుకొని రాళ్ళు తోలుకొని మమ్మల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ, డిఎస్పీ చుట్టూ తిప్పుకుంటూ మాకు న్యాయం ఏమనంటే అంటే పోలీసులు వచ్చి మమ్మల్ని ఆపుతున్నారు సార్. అదంటే దళితులం అంటే పోలీసులు వస్తారు, వాళ్ళకైతే వాళ్ళు కట్టుకోవాలంట. నేను వస్తే వాళ్ళకి ఊకుంటూ 2 నాళ్ళు 3 నాళ్ళు ఆపుకుంటూ పోలీసుల స్టేషన్లో 2-3 సార్లు కంప్లైంట్ ఇచ్చిన సార్. ఇంతవరకు కూడా నాకు న్యాయమే జరగలేదు, ఫేవరే జరగలే.
వాళ్ళ 401లో 2 ఎకరాల పొలం ఉంది నాది. 2 ఎకరాల పొలం తరపున పొలం పక్కన నా చేను పక్కన ఫ్యాక్టరీ కడతా, ఆ దుమ్ము వచ్చి నా చేనులో పడుతుంది.
అన్నా,
దండనే కాలిగట్టులోనే కడుతున్నారు ఫ్యాక్టరీ. ఆ చేను దుమ్మల్లో నా చేనులోకి వచ్చింది. నేను ఎట్లా బతకాల? మీరు ఒకటి సెర చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఈ దుమ్ము ఏ ఫ్యాక్టరీ వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది? ఈ దుమ్ము వల్ల మీకేం అనర్థం జరుగుతుంది?
పక్కన ఉన్న పక్క వాళ్ళు ఏరే ఊరోళ్ళు పక్కన ఫ్యాక్టరీ వేసినారు. ఆ దుమ్ముకు ఎక్కడే చెప్పినా సెర తీసుకోవడం లే. మిమ్మల్ని మేము సెర తీసుకోవాలని కోరుకుంటున్నాము.
అంటే మీరు ఈ పొలంలో ఏమైనా పంట వేసారా?
పంట వేసుకుంటున్నాము. పంట వేసుకుంటుంటే ఏరే వాళ్ళు వచ్చి అడ్డగిస్తున్నారు, నీదే ఉంది అని.
దీని గురించి ఎవరికైనా అధికారులకు ఏమైనా చెప్పినారా?
అధికారులకు, వ్యవహారాలకు, వాళ్ళకి వీళ్ళకి చెప్పినాము, పోలీసు వాళ్ళకు చెప్పినాము. పోలీసు వాళ్ళని పట్టించుకోలే. వాళ్ళకు మాటున్నోళ్ళు వేరే ఊరోళ్ళు వచ్చి అడ్డగించుకుంటున్నారు.
మీరు కంప్లైంట్ ఇచ్చిన అధికారులు ఎప్పుడైనా మీ పొలంలోకి వచ్చి చూసుకున్నారా దీని గురించి?
చూసుకోలేదు. అక్కడక్కడనే వాళ్ళే వాళ్ళ మాటలు వింటున్నారు. కానీ మేము చర్యలు ఇస్తుంటే తీసుకోవడం లేదు.
మీరు అధికారులు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలని కోరుకుంటున్నారు?
మా పొలం మాకు కావాలా, మేము బతకలేము. ఆ దుమ్ము వచ్చి పడితే అది ఒకటి మాకు న్యాయం చేయాలా.
ఓకేనా? మీ పేరు, మీ ఊరు?
అంటే ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీని తీసేయమంటున్నారా?
తీసేయమంటున్నాము. మాకు ఫ్యాక్టరీ వచ్చి దుమ్ము పడితే మేము బతకలేము. మేము ఆ ఫ్యాక్టరీ బంద్ చేస్తేనే మేము బతికేది, లేదంటే మేము మందు కాసి వచ్చాము.
నా పేరు శివనారాయణ మాదిగ. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో నంద్యాల ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు గార్లదిన్నె గ్రామం 401 సర్వే నెంబర్ నందు ఎస్సీ దళిత కుటుంబానికి చెందినటువంటి మాదిగ రాముడు, జక్కలేరు నాగేశ్వరరావు అనేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు సంబంధించి 401 భూమిని ఎవరైతే పెత్తందారులైనటువంటి డోన్ సాలులని భూమిని 4 ఎకరాల భూమిని కబ్జా చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, మండల సర్వేర్ కావచ్చు, మాధవరం గ్రామ పంచాయతీ సర్వేర్ కావచ్చు, కాసులకు కక్కుర్తి పడి వాళ్ళకు పెత్తందారులైనటువంటి వాళ్లకు అనుభవంలో లేకపోయినా అనుభవంలో ఉండారని, ఏదైతే రైతులు ఉండారో వాళ్ళు దళిత కుటుంబానికి సంబంధించిన మాదిగలు కాబట్టి వాళ్ళను పోలీసుల ద్వారా బెదిరిస్తూ భయాందోళనకు గురి చేస్తూ పొలాన్ని 6 నెలల నుంచి ఇక్కడికి ఎవరిని రాకుండా భయాందోళనకు గురి చేస్తూ వాళ్ళను ప్రాణభయానికి మీరు వస్తే మిమ్మల్ని టిప్పర్లో గుద్దుతాము, ట్రాక్టర్లతో గుద్దుతాము, ఇష్టం ఉన్న వాళ్ళకి చెప్పుకోకండి, మీ భద్రాలకు వచ్చాయని చెప్పి బెదిరియడం జరుగుతుంది. ఒక దిక్కు సాగు చేసుకుంటూ వాళ్ళ ప్రాణాన్ని పణం పెట్టు.